హాయ్ అండి, ఇవాళ ఏంటంటే అమ్మవారిని చూపిస్తున్నాను చూడండి. అమ్మవారు జాతర అయిపోయింది. అడవిలో సాధు గంగమ్మ తల్లి ఈమె మాడి తోటలో ఉంటుందండి. ఇలా మహిమల గల తల్లి ఈమె. నేనైతే ఇలాగే చెప్తాను, ఎందుకంటే ఈమె నాకు చాలా మేలు చేసింది. రోజు ఉదయాన్నే నన్ను నిద్ర లేపుతుందండి. నేను నాకు సత్యమైన తల్లి ఈమె. ఎవరు చెప్పినా నమ్మని విషయాలు కొన్ని ఉన్నాయి ఈమెకు నాకు అనుసంధమైన విషయాలు. మా ఛానల్ తప్పక చూడండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈమె గురించి నేను చాలా చాలాగా చెప్తాను. నాకు అమ్మవార్లు అంటే చాలా ఇష్టం. నేను ఇక్కడ టెంపుల్కు ప్రతి వీక్ వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఈమె తొమ్మిదో వారంలో నాకు చెప్పడం, కల్లోకి రావడం అదంతా జరిగింది ఫ్రెండ్స్. దానివల్ల నేను ఈమంటే చాలా ఇష్టంగా పూజిస్తాను. నేను ప్రాణ ప్రతిష్ఠ పోసుకొని ఇంట్లో కూడా విగ్రహాన్ని తెచ్చుకున్నాను. ఆమెకు పుత్తూరు నుంచి వచ్చి డెకరేషన్ చేసి జాతర అయితే సూపర్ చేశారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఒక సబ్స్క్రైబ్ కొట్టండి.